ఓం శాంతి. ఇరవై ఎనిమిది పదకొండు రెండు వేల ఇరవై నాలుగు సాకార ఈశ్వరీయ మధుర మహావాక్యాలు. మధురమైన పిల్లలారా, మీరు ఒక్క తండ్రి ద్వారానే వినాలి, విన్న దానిని ఇతరులకు వినిపించాలి. ప్రశ్న: పిల్లలైన మీకు తండ్రి ఇచ్చిన ఏ జ్ఞానాన్ని ఇతరులకు వినిపించాలి? జవాబు: ఆత్మలైన మీరంతా సోదరులు అని బాబా మీకు జ్ఞానమునిచ్చారు. మీరు ఒక్క తండ్రి స్మృతిలోనే ఉండాలి. ఈ విషయాన్ని మీరు అందరికీ వినిపించండి. ఎందుకంటే మీరు పూర్తి విశ్వంలోని సోదరాత్మలందరి కళ్యాణము చెయ్యాలి. మీరే ఈ సేవకు నిమిత్తులు. ఓం శాంతి. తరచుగా ఓం శాంతి అని ఎందుకంటారు? ఇది పరిచయమునివ్వడం. ఆత్మ తన పరిచయమును తానే ఇస్తుంది. శరీరం ద్వారా ఆత్మయే మాట్లాడుతుంది. ఆత్మ లేకుండా శరీరం ఏ పని చెయ్యలేదు. కావున ఈ విధంగా ఆత్మ తన పరిచయమును ఇస్తుంది. మనం ఆత్మలము పరంపిత పరమాత్ముడి సంతానము. ఆత్మనైన నేనే పరమాత్మను అని భక్తులు అంటారు. పిల్లలైన మీకు ఈ విషయాలన్నీ అర్థం చేయించబడతాయి. తండ్రి మిమ్మల్ని పిల్లలు పిల్లలు అని అంటారు కదా. ఆత్మిక తండ్రి చెప్తున్నారు, ఓ ఆత్మిక పిల్లలారా, ఈ కర్మేంద్రియాల ద్వారా మీరు అర్థం చేసుకుంటూ ఉన్నారు. తండ్రి అర్థం చేయిస్తూ ఉన్నారు. మొట్టమొదట జ్ఞానము, తర్వాత భక్తి. మొదట భక్తి, తర్వాత జ్ఞానం కాదు. మొదట జ్ఞానము అనే పగలు, తర్వాత భక్తి అనే రాత్రి. మళ్ళీ పగలు ఎప్పుడు వస్తుంది? భక్తిపై వైరాగ్యము కలిగినప్పుడు. మీ బుద్ధిలో ఈ విషయాలన్నీ ఉండాలి. జ్ఞాన విజ్ఞానాలు కదా. ఇప్పుడు మీరు జ్ఞాన చదువును చదువుకుంటూ ఉన్నారు. తర్వాత సత్య త్రేతాయుగాలలో మీకు జ్ఞాన ప్రాలబ్ధం లభిస్తుంది. జ్ఞానాన్ని తండ్రి ఇప్పుడే ఇస్తున్నారు. దీని ప్రాలబ్ధం సత్యుగంలో ఉంటుంది. ఇవి అర్థం చేసుకోవాల్సిన విషయాలు. ఇప్పుడు తండ్రి మీకు జ్ఞానం ఇస్తున్నారు. తర్వాత మీరు జ్ఞానము నుండి కూడా భిన్నంగా విజ్ఞానము అనగా మన ఇల్లైన శాంతిధామానికి వెళ్ళిపోతారు. దానిని జ్ఞానమని కానీ భక్తి అని కానీ అనరు. దానిని విజ్ఞానమని అంటారు. జ్ఞానానికి అతీతంగా శాంతిధామానికి వెళ్ళిపోతారు. ఈ జ్ఞానమంతా బుద్ధిలో ఉంచుకోవాలి. తండ్రి జ్ఞానమును ఎక్కడ కొరకు ఇస్తున్నారు? భవిష్య నూతన ప్రపంచం కొరకు ఇస్తున్నారు. నూతన ప్రపంచానికి వెళ్ళాలి అంటే మొదట ఇంటికి తప్పకుండా వెళ్ళాలి, ముక్తిధామానికి. ఆత్మలు ఎక్కడ నివసిస్తాయో అక్కడకు తప్పకుండా వెళ్తారు కదా. ఈ క్రొత్త క్రొత్త విషయాలు మీరు మాత్రమే వింటున్నారు, ఇతరులు ఎవ్వరూ అర్థం చేసుకోలేరు.
ఆత్మలైన మీరందరూ ఆత్మిక తండ్రికి ఆత్మిక పిల్లలు. ఆత్మిక పిల్లలకు తప్పకుండా ఆత్మిక తండ్రి ఉండాలి. ఆత్మిక తండ్రి మరియు ఆత్మిక పిల్లలు. ఆత్మిక పిల్లలకు ఒక్కరే ఆత్మిక తండ్రి. వారు వచ్చి జ్ఞానమునిస్తున్నారు. తండ్రి ఎలా వస్తారో అది కూడా అర్థం చేయించారు. తండ్రి చెప్తున్నారు, నేను కూడా దేహాన్ని ధరించాల్సి ఉంటుంది, అనగా ప్రకృతిని. ఇప్పుడు మీరు తండ్రి ద్వారా విన్నదే విన్నట్లు, అంటే తండ్రి ద్వారానే వినాలి, తండ్రితో తప్ప మరెవ్వరితోనూ వినరాదు. పిల్లలు విని మిగిలిన సోదరులకు వినిపిస్తారు. ఎంతో కొంత తప్పకుండా వినిపిస్తారు. స్వయాన్ని ఆత్మగా భావించండి, తండ్రిని స్మృతి చేయండి. ఎందుకంటే తండ్రిని పతిత పావనులు. బుద్ధి అక్కడికి వెళ్ళిపోతుంది. పిల్లలకు అర్థం చేయిస్తే తెలుసుకుంటారు. ఎందుకంటే మొదట బుద్ధిహీనులుగా ఉండేవారు. భక్తి మార్గంలో అజ్ఞానులుగా ఉన్నప్పుడు రావణుడి పంజాలు చిక్కుకొని ఏం చేస్తూ వచ్చారు? ఎంత అసహ్యమైన వారిగా తయారైపోయారు. మద్యము తాగడం వలన ఎలా తయారవుతారు? మద్యము చెడును, చెడు అలవాట్లను ఇంకా వ్యాపింపచేస్తుంది. ఇప్పుడు బేహద్దు తండ్రి నుండి ఆస్తి తీసుకోవాలి అని పిల్లలైనా మీ బుద్ధిలో ఉంది. కల్ప కల్పము తీసుకుంటూ వచ్చారు. అలా తీసుకునేందుకు దైవీ గుణాలు కూడా తప్పకుండా ధారణ చేయాలి. కృష్ణుడివి దైవీ గుణాలకు ఎంత మహిమ ఉంది. వైకుంఠానికి యజమాని ఎంత మధురమైన వాడు. ఇప్పుడు కృష్ణుడి వంశమని అన్నారు. విష్ణు వంశము లేక లక్ష్మీనారాయణల వంశమని అంటారు. సత్యుగ రాజధానిని వంశమును తండ్రియే స్థాపన చేస్తారు అని పిల్లలైన మీకు తెలుసు. ఈ చిత్రాలు మొదలైనవి లేకున్నా ఇతరులకు అర్థం చేయించగలరు. ఇప్పుడు మందిరాలు చాలా తయారవుతూ ఉంటాయి. ఎవరిలో జ్ఞానం ఉందో వారు ఇతరులకు కూడా కళ్యాణం చేసేందుకు, తమ సమానంగా తయారు చేసేందుకు పరిగెడుతూ ఉంటారు. మేము ఎంతమందికి జ్ఞానం వినిపించాము అని స్వయాన్ని పరిశీలించుకుంటూ ఉండాలి. కొంతమందికి జ్ఞాన బాణం తగులుతుంది. భీష్మ పితామహుడు మొదలైన వారు కూడా కుమారీలు మాకు జ్ఞాన బాణం వేశారు అని అన్నారు కదా. వీరందరూ పవిత్ర కుమార్ కుమారీలు అనగా పిల్లలు. మీరందరూ పిల్లలే. అందుకే బ్రహ్మ సంతానమైన మేమందరము బ్రహ్మ కుమార్ కుమారీలము, సోదర సోదరీలము అని అంటారు. ఇది పవిత్రమైన సంబంధం. అందరూ దత్తత తీసుకోబడిన పిల్లలే. తండ్రి దత్తత తీసుకున్నారు. శివబాబా ప్రజాపిత బ్రహ్మ ద్వారా దత్తత తీసుకున్నారు. వాస్తవానికి దత్తత అని కూడా అన్నారు.
అందరూ శివబాబా పిల్లలే. అందరూ నన్ను శివబాబా శివబాబా రండి అని పిలుస్తారు. అయితే జ్ఞానం కొద్దిగా కూడా లేదు. ఆత్మలన్నీ శరీరాలను ధరించి పాత్రను అభినయిస్తూ ఉన్నాయి. కనుక శివబాబా కూడా తప్పకుండా శరీరము ద్వారానే పాత్రను అభినయిస్తారు కదా. శివబాబా పాత్ర చేయకుంటే వారు దేనికి ఉపయోగపడరు. వారికి విలువే ఉండదు. ప్రపంచమంతటికీ సద్గతి కలుగజేసినప్పుడే వారి మహిమను భక్తి మార్గంలో గానం చేస్తారు. సద్గతి కలిగిన తర్వాత తండ్రిని స్మృతి చేసే అవసరమే ఉండదు. వారు కేవలం గాడ్ ఫాదర్ అని అంటారు. టీచర్ అదృశ్యమైపోతాడు. పరంపిత పరమాత్మ పావనంగా చేసేవారు అని కేవలం మాట వరుసకు అంటారు. వారు సద్గతినిచ్చేవారు అని కూడా అన్నారు. భలే సర్వుల సద్గతి దాత ఒక్కరే అని వారి మహిమలో వస్తుంది, కానీ అర్థం తెలియకుండా అనేస్తారు. ఇప్పుడు మీరు ఏం చెప్పినా అర్థ సహితంగా చెప్తారు. రాత్రి అయిన భక్తి వేరు అని, పగలైన జ్ఞానం వేరు అని మీరు అర్థం చేసుకున్నారు. పగలకు కూడా ఎంత సమయము అని, అలాగే భక్తి కూడా ఇంత సమయం అని ఉంటుంది. ఇది అనంతమైన విషయం. పిల్లలైన మీకు బేహద్దు జ్ఞానం లభించింది. పగలు అర్ధకల్పము, రాత్రి అర్ధకల్పం. తండ్రి చెప్తున్నారు, నేను రాత్రిని పగలుగా చేసేందుకు వస్తాను. అర్ధకల్పం రావణ రాజ్యమని, అందులో అనేక రకాలైన దుఃఖాలున్నాయి అని మీకు తెలుసు. తండ్రి మళ్ళీ నూతన ప్రపంచాన్ని స్థాపన చేసినప్పుడు అందులో సుఖమే సుఖం లభిస్తుంది. అందుకే ఇది సుఖ దుఃఖముల నాటకము అని కూడా అంటారు. సుఖము అనగా రాముడు, దుఃఖము అనగా రావణుడు. రావణుడిపై విజయం పొందుతారు, మళ్ళీ రామరాజ్యం వస్తుంది. మళ్ళీ అర్ధకల్పం తర్వాత రావణుడు రామరాజ్యంపై విజయం పొంది రాజ్యపాలన చేస్తాడు. ఇప్పుడు మీరు మాయపై విజయం పొందుతారు. ప్రతి అక్షరాన్ని మీరు అర్థసహితంగా మాట్లాడతారు. ఇది మీ ఈశ్వరీయ భాష. ఇది ఇతరులెవ్వరికీ అర్థం కాదు. ఈశ్వరుడు ఎలా మాట్లాడతారో ఎవ్వరికీ తెలియదు. ఇది గాడ్ ఫాదర్ భాష అని మీకు తెలుసు. ఎందుకంటే గాడ్ ఫాదర్ జ్ఞానసాగరులు. వారు జ్ఞానసాగరులు అని, నాలెడ్జ్ఫుల్ అని మహిమ కూడా చేయబడతారు. కనుక వారు తప్పకుండా ఎవరికైనా జ్ఞానం ఇస్తారు కదా. బాబా జ్ఞానం ఎలా ఇస్తారు ఇప్పుడు మీకు తెలుసు. వారు తమ పరిచయమును కూడా ఇస్తారు. అంతేకాక సృష్టి చక్ర జ్ఞానమును కూడా ఇస్తారు. ఆ జ్ఞానం తీసుకున్నందువలన మీరు చక్రవర్తి రాజులుగా అవుతారు. ఇది స్వదర్శన చక్రం కదా. దీనిని స్మృతి చేయడం వలన మీ పాపాలన్నీ సమాప్తం అయిపోతాయి. ఇది అహింసక చక్రమును స్మృతి చేయడం. వారు చూపే చక్రము హింసక చక్రం, తలలు తెంచే చక్రం. అజ్ఞాన మానవులు ఒకరి తలలు ఒకరు నరుక్కుంటూ ఉంటారు. మీరు ఈ స్వదర్శన చక్రమును తెలుసుకోవడం వలన చక్రవర్తి పదవిని పొందుతారు.
కామ మహాశత్రువు, దీని వలన ఆది మధ్య అంత్యాలు దుఃఖం లభిస్తుంది. అది దుఃఖమునిచ్చే చక్రము. మీకు తండ్రి చక్ర జ్ఞానమును అర్థం చేయిస్తూ ఉన్నారు. స్వదర్శన చక్రధారులుగా చేస్తారు. శాస్త్రాలలో అయితే దీనిని గురించి ఎన్నో కథలు తయారు చేశారు. ఇప్పుడు మీరు అవన్నీ మర్చిపోవాల్సి వస్తుంది. కేవలం ఒక్క తండ్రిని మాత్రమే స్మృతి చేయాలి. ఎందుకంటే తండ్రి ద్వారా మాత్రమే మీరు స్వర్గ వారసత్వమును తీసుకుంటారు. తండ్రిని స్మృతి చేయాలి, వారసత్వం తీసుకోవాలి. ఎంత సులభం! బేహద్దు తండ్రి నూతన ప్రపంచాన్ని స్థాపన చేస్తారు కనుక వారసత్వం తీసుకునేందుకు స్మృతి చేస్తారు. ఇదే మన్మనాభవ మధ్యాజీభవ. తండ్రిని వారసత్వమును స్మృతి చేస్తే పిల్లలకు ఖుషి పాదరస మీటరు పైకెక్కి ఉండాలి. మీరు అనంతమైన తండ్రి పిల్లలు. మీ తండ్రి అయిన నేను స్వర్గ స్థాపన చేస్తాను. మీరు దానికి యజమానులుగా ఉండేవారు. ఇప్పుడు మళ్ళీ తప్పకుండా అవుతారు. మళ్ళీ మీరే నరకవాసులుగా అయ్యారు. సతో ప్రధానంగా ఉండేవారు ఇప్పుడు తమో ప్రధానంగా అయ్యారు. భక్తి మార్గంలో కూడా మీరే వచ్చారు. చక్రం ఆల్రౌండ్గా చుట్టి వచ్చారు. భారత్వాసులైన మీరే సూర్యవంశీయులుగా ఉండేవారు. తర్వాత చంద్రవంశీయులుగా, వైశ్యవంశీయులుగా, శూద్రులుగా అవుతూ క్రింద పడిపోయారు. భారత్వాసులైన మీరే దేవీ దేవతలుగా ఉండేవారు. తర్వాత మీరే క్రిందకు దిగజారినారు. ఇప్పుడు మీకు అన్ని విషయాలు తెలుస్తాయి. వామ మార్గంలోకి వెళ్ళి ఎంత చీచీగా అపవిత్రులుగా తయారైపోయారు. మందిరంలో కూడా ఇటువంటి చీచీ చిత్రాలను తయారు చేసి ఉన్నారు. మనమెంత పుష్ప సమానంగా ఉండే వారము, మనమే పునర్జన్మలను తీసుకుంటూ ఎంత చీచీగా తయారైనాము అని ఇప్పుడు మీరు అర్థం చేసుకున్నారు. వీరు సత్యుగాధిపతులుగా ఉన్నప్పుడు ఎంతో దైవీ గుణాలు కలిగిన దేవతలుగా ఉండేవారు. ఇప్పుడు అసురీ గుణాలు కలవారిగా అయ్యారు. ఇతర ఏ వ్యత్యాసము లేదు. తోక కలిగిన లేక తొండం కలిగిన మనుషులు ఉండరు. కేవలం ఇవి దేవతల గుర్తులు. పోతే స్వర్గము ప్రాయలోపమైపోయి చిత్రాలు గుర్తులుగా మిగిలి ఉన్నాయి. చంద్రవంశీల గుర్తు కూడా ఉంది. ఇప్పుడు మీరు మాయపై విజయం పొందేందుకు యుద్ధం చేస్తున్నారు. యుద్ధం చేస్తూ చేస్తూ ఫెయిల్ అయిన దానికి గుర్తుగా బాణము విల్లంబులను రాముడికి చూపించారు. భారత్వాసులు వాస్తవానికి దేవీ దేవత వంశస్థులు, లేకుంటే ఏ వంశం వారిగా లెక్కింపబడాలి? కానీ భారత్వాసులకు తమ వంశం గురించి తెలియనందున స్వయాన్ని హిందువులమని చెప్పుకుంటూ ఉన్నారు. లేకుంటే వాస్తవానికి మీది ఒకే వంశం. భారతదేశంలో అందరూ దేవతా వంశం వారు.
దీనిని బేహద్దు తండ్రే స్థాపన చేస్తారు. భారతదేశపు శాస్త్రం కూడా ఒక్కటే. దైవీ వంశం స్థాపన జరుగుతోంది. తర్వాత అదే భిన్న భిన్న కొమ్మలుగా విభజన అయిపోతుంది. తండ్రి దేవి దేవత ధర్మమును స్థాపిస్తారు. ముఖ్యమైనవి నాలుగు ధర్మాలు. దేవీ దేవతా ధర్మమే పునాది. వాస్తవానికి అందరూ ముక్తి ధామంలోనే ఉండేవారు. తర్వాత మీరు మీ దేవీ దేవతా ధర్మపు విభాగంలోకి వెళ్ళిపోతారు. భారతదేశంలో ఒకే ఒక ధర్మం ఉండేది, ఇతర ధర్మాలు ఏవీ లేవు. మీరు వాస్తవానికి దేవతా ధర్మానికి చెందినవారు. తర్వాత డ్రామా ప్లాన్ అనుసారంగా ఇతర ధర్మాలు వెలువడ్డాయి. భారతదేశపు వాస్తవిక ధర్మం దేవీ దేవతా ధర్మం. దానిని స్థాపించేవారు స్వయంగా తండ్రియే. తర్వాత క్రొత్త క్రొత్త ఆకులు వెలువడ్డాయి. ఇదంతా ఈశ్వరీయ వృక్షం. నేను ఈ వృక్షానికి బీజ రూపమును అని తండ్రి స్వయం చెప్తున్నారు. ఇది పునాది. తర్వాత దీని నుండి అనేక కొమ్మ రెమ్మలు వెలువడతాయి. ముఖ్యమైన విషయం, ఆత్మలైన మీరందరూ పరస్పరం సోదరులు. సర్వాత్మల తండ్రి ఒక్కరే, వారిని అందరూ స్మృతి చేస్తారు. ఇప్పుడు తండ్రి చెప్తున్నారు, ఈ కళ్ళ ద్వారా మీరేమేం చూస్తున్నారు అంతా మర్చిపోవాలి. ఇది బేహద్దు వైరాగ్యం, వారిది హద్దులోని వైరాగ్యం. కేవలం ఇల్లు వాకిళ్లపై వైరాగ్యం వస్తుంది. మీకు పూర్తి పాత ప్రపంచంపై వైరాగ్యం ఉంది. భక్తి తర్వాత భక్తి అంటే ద్వాపరయుగం అంతా మరి కలియుగం, రెండు యుగాలు భక్తి చేసిన తర్వాత ఇప్పుడు పాత ప్రపంచం పైన వైరాగ్యం. తర్వాత వయా శాంతిధామం ద్వారా నూతన ప్రపంచంలోకి వెళ్తారు. తండ్రి కూడా చెప్తున్నారు, ఈ పాత ప్రపంచం భస్మం అవ్వనున్నది. ఈ పాత ప్రపంచంపై ఇప్పుడు మనస్సును ఉంచకండి. అర్హులయ్యేంత వరకు ఇక్కడే ఉండాలి. లెక్కాచారమునంతా ఇక్కడే సమాప్తం చేసుకోవాలి. మీరు అర్ధకల్పం కొరకు సుఖమును జమ చేసుకుంటారు. దాని పేరే శాంతిధామము. తర్వాత సుఖధామం. మొదట సుఖం ఉంటుంది, తర్వాత దుఃఖం ఉంటుంది. తండ్రి అర్థం చేయిస్తూ ఉన్నారు. పైనుండి ఏవైతే క్రొత్త క్రొత్త ఆకులు వస్తున్నాయో, ఉదాహరణకు క్రీస్తు ఆత్మ వచ్చింది, వారికి మొదటే దుఃఖము కలగదు. ఈ ఆటలో మొదట సుఖము, తర్వాతే దుఃఖం. క్రొత్త క్రొత్తగా వచ్చేవారు సతో ప్రధానంగా ఉంటారు. ఎలాగైతే మీకు సుఖం మోతాదు ఎక్కువగా ఉందో అలా వారికి దుఃఖం మోతాదు ఎక్కువగా ఉంటుంది. ఇవన్నీ బుద్ధితో చేయవలసిన పనులు. తండ్రి ఆత్మల కూర్చొని అర్థం చేయిస్తూ ఉన్నారు.
వారు తర్వాత ఇతర ఆత్మలకు అర్థం చేయిస్తారు. తండ్రి చెప్తున్నారు, నేను ఈ శరీరాన్ని ధరించాను. అనేక జన్మల అంతిమంలో అనగా తమో ప్రధాన శరీరంలో నేను ప్రవేశిస్తాను. తర్వాత నేను ఎవరిలో ప్రవేశించానో అతనే మొదటి నంబరుగా అవుతారు. First so last, last so first, ఇది కూడా అర్థం చేయించాల్సి ఉంటుంది. ఫస్ట్ తర్వాత ఎవరు? మమ్మ. మమ్మ గారి పాత్ర ఉండాలి. ఆమె అనేక మందికి శిక్షణనిచ్చారు. తర్వాత పిల్లలైనా మీలో నెంబర్ వారుగా అనేక మందికి శిక్షణనిచ్చువారు, చదివించువారు ఉన్నారు. చదువుకునేవారు ప్రయత్నించి మీకంటే ఉన్నతంగా వెళ్ళిపోతారు. అనేక సేవా కేంద్రాలలో చదివించే టీచర్ కంటే ఉన్నతంగా అయ్యేవారు కూడా కొద్దిమంది ఉన్నారు. ప్రతి ఒక్కరూ గమనింపబడతారు. అందరి నడవడికల ద్వారా అర్థమవుతుంది కదా. కొందరినైతే మాయ ఒక్కసారిగా ముక్కుతో పట్టుకొని సమాప్తం చేసేస్తుంది. వికారాలలో పడిపోతారు. పోను పోను మీరు చాలా మందిని గురించి వింటూ ఉంటారు. ఆశ్చర్యం అనిపిస్తుంది. వీరు మాకు జ్ఞానం ఇస్తూ ఉండేవారు, వీరు ఎలా వెళ్ళిపోయారు? పవిత్రం అవ్వమని మాకు చెప్పి స్వయం చీచీగా అపవిత్రంగా అయిపోయారు. తప్పకుండా అర్థం చేసుకుంటారు కదా. చాలా చీచీగా అయిపోతారు. బాబా చెప్తున్నారు, పెద్ద పెద్ద మహారథులను కూడా మాయ జోరుగా ఇబ్బంది పెడుతుంది. మీరు ఎలాగైతే మాయను ఎదిరించి విజయులుగా అవుతారో అలా మాయ కూడా మిమ్మలను సతాయిస్తుంది. తండ్రి ఎంతెంత మంచి మంచి ఫస్ట్ క్లాస్ అయినా రమణీయమైన పేర్లు కూడా ఉంచారు. కానీ ఓహో, మాయ ఆశ్చర్యంగా వింటారు, వర్ణిస్తారు, పారిపోయి క్రింద పడిపోయారు. మాయ చాలా శక్తిశాలి కనుక పిల్లలు చాలా జాగరూకులుగా ఉండాలి. యుద్ధ మైదానం కదా. మాయతో మీకు ఎంతో పెద్ద యుద్ధం జరుగుతుంది. మంచిది. మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతాపిత బాప్ దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం. ఫస్ట్ పాయింట్, ఇక్కడే అన్ని లెక్కాచారాలు సమాప్తం చేసుకొని అర్ధకల్పం కొరకు సుఖం జమ చేసుకోవాలి. ఈ పాత ప్రపంచంపై ఇప్పుడు మనస్సు నుంచరాదు. ఈ కళ్ళకి ఏమేం కనిపిస్తోందో అదంతా మర్చిపోవాలి. సెకండ్ పాయింట్, మాయ చాలా ప్రబలమైనది కావున దానితో చాలా జాగ్రత్తగా ఉండాలి. చదువులో గ్యాలప్ చేసి ముందుకు వెళ్ళాలి. ఒక్క తండ్రి ద్వారానే వినాలి, విన్న దానిని ఇతరులకు వినిపించాలి.
వరదానం బేహద్దు దృష్టి, వృత్తి మరియు స్థితి ద్వారా అందరికీ ప్రియంగా అయ్యే డబల్ లైట్ ఫరిస్తా భవ. ఫరిస్తాలు అందరికీ చాలా ప్రియమనిపిస్తారు. ఎందుకంటే ఫరిస్తాలు కేవలం ఒకరిద్దరికే కాదు, అందరికీ చెందిన వారిగా ఉంటారు. బేహద్దు దృష్టి, వృత్తి మరియు బేహద్దు స్థితి కలిగిన ఫరిస్తాలు సర్వాత్మలకు పరమాత్మ సందేశాన్ని ఇచ్చే సందేశ వాహకులు. ఫరిస్తా అనగా డబల్ లైట్. అందరి సంబంధాన్ని ఒక్క తండ్రితో జోడింపచేసేవారు. దేహము మరియు దేహ సంబంధాల నుండి భిన్నంగా ఉండేవారు. స్వయాన్ని మరియు సర్వులను తన నడవడిక మరియు ముఖము ద్వారా తండ్రి సమానంగా చేయువారు. అందరి పట్ల కళ్యాణకారు. ఇటువంటి ఫరిస్తాలే అందరికీ ప్రియమైన వారు. స్లోగన్: ఎప్పుడైతే మీ ముఖము ద్వారా తండ్రి వ్యక్తిత్వము కనిపిస్తుందో అప్పుడు సమాప్తమైపోతుంది ఈ సృష్టి. అవ్యక్త ఇషారా. స్వసేవ మరియు ఇతరుల సేవ కంబైన్డ్ రూపంలో చేస్తూ సఫలత మూర్తిగా కావటానికి బాప్దాదా తెలియజేస్తూ ఉన్నారు. ఏ విధంగా ప్రారంభంలో ఇంటిలో కూర్చొని కూడా బాప్దాదా సాక్షాత్కారాలను చేసుకున్నారో అలాగే ఇప్పుడు దూరంగా కూర్చొని మీ పవర్ఫుల్ వృత్తి ఇలాంటి కార్యం చేయగలదు. ఎవరైనా చేపట్టుకొని లాక్కొచ్చినట్టు రాగలరు. ఇప్పుడు మీ వృత్తితో శుద్ధ వాయుమండలాన్ని వ్యాపింపచేయాలి. ప్రతి సెకండు మీ పైన అటెన్షన్ ఉంచి నిర్వ్యర్థ సంకల్పాలు నిర్విఘ్న ఆకర్షణ మూర్తిగా కండి. అప్పుడు ఎలాంటి నాస్తిక తమోగుణి ఆత్మలైనా మారటం మీరు చూడగలరు. కానీ ఈ సేవలో సఫలత ఎప్పుడు రాగలదు అంటే ఎప్పుడు మీ వృత్తి ఇతర విషయాల నుండి క్లియర్గా ఉన్నప్పుడు. ఓం శాంతి.